అనేక సమస్యలు తెలంగాణ రాష్ట్రముందు అనేక సమస్యలు తీర్చి పేద సాగా పురాత మతాలు కలిగి కూడా మనం ఆర్థిక కొన్ని సందర్భాలు ఏమైందంటే కొంత అధ్యక్షపడి కావచ్చు ఒక ఆగ్ కావచ్చు కొన్నిసార్లు అబద్ధ ప్రచారాలను అంది కావచ్చు ప్రజలు ప్రజాస్వామ్యంలో పడుతుంది అట్లాంటి సందర్భంలో మనం వచ్చింది మన ఎన్నికల్లో ఓట్లు పాలైనా అందరితో నేను పోలేదు రాజకీయం అయితే మేము అధికారంలో అధికారంలో ఉంటేనే పంటలకు అధికారంలో ఇంకా నెరవేరవలసినటువంటి తెలంగాణ ప్రజల కళలు మనమే నెరవేరుస్తాం ఎందుకంటే మనకున్న ఎత్తు మనకు తెలిసిన లోతు తెలంగాణ దుఃఖం తెలంగాణ బాధ వాళ్ళకి తెలియదు కలిసినంతగా వేరే వాళ్ళని మీ అందరితో నేను కోరేది దయచేసి మంచిగా నిబద్ధతతో ధైర్యంగా ఎక్కడ వాళ్ళు అక్కడ పనిచేయండి నేను కోరుతా వాళ్ళకైతే మంచి డైనమిక్ ఎమ్మెల్యే ఉన్నది ఆయన డాక్టర్ పని ఈ పని ఆ పని కానీ కలిపి చేశాను దాని జగిత్యాల దొంగలు కాచి కదా మనం ఆయన సృష్టించాం ఇబ్ లేదు కాబట్టి మనం ఏం తొందరపడే అవసరం లేదు మనం ఉద్యమమే చేసిన వాళ్ళు ఆనాడు ఎవడున్నాడు మనకు మనం జై తెలంగాణ రెండు వేల ఒకటి నుంచి మొదలు పెట్టిపోతే మన ఎమ్మెల్యే ఉన్నాడా ఎంపీ ఉన్నాడా ఎవడు మంత్రి ఉన్నాడా ఎవడున్నాడు ఎవడు కదా